దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనలు గ్రంథము 118వ కీర్తన 6వ చరణము. యెహోవా నా పక్షమున ఉన్నాడు. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుడు పరాక్రమము గల శూరుని వలె మన పక్షమునందు మనకు సహకారి అయి నిలిచి ఉండి ఎన్నడును మనలను విడువక, ఏ మాత్రమును మనలను ఎడబాయక యుగ సమాప్తి వరకు సదాకాలము మనకు తోడై ఉంటారు. ఒకవేళ స్త్రీ తన గర్భమునందు పుట్టిన తన చంటి బిడ్డను కరుణించకుండా మరచునా? వారైనా మరచుదురేమో గాని జగత్తు పునాది వేయబడక మునుపే మనలను ఎరిగి ఉండి తల్లి గర్భమునందు పిండముగా రూపింపబడక మునుపే పేరు పెట్టి మనలను పిలుచుకున్న మన పరలోకపు తండ్రి అయిన యేసయ్య ఎన్నడూ మనలను మరచిపోరు. మన తల్లిదండ్రులైన మనలను విడిచిన, మన వారంతా దూరమై అనాథలుగా మిగిలినను యెహోవా మన యందు కనికరము నుంచి మనలను చేరదీస్తారు. క్షణమైనను మనలను విడువక మన ముదిమి వచ్చు వరకు, మన తల వెంట్రుకలు నెరయు వరకు తన అరచేతులలో మనలను చెక్కుకొని తన కౌగిటిలో హత్తుకుని మన చింతలన్నిటినీ తొలగిస్తారు. మనము ఆపదలలో చిక్కుబడి ఉన్నప్పుడు నలుదిక్కుల నుండి శత్రువు చుట్టుముట్టి మనలను కలవరపరచుచు కృంగదీయుచున్నప్పుడు యెహోవా మన పక్షముగా మనలను ఆదుకొని మన కార్యములన్నిటినీ సఫలపరుస్తారు. దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులు ఎర్ర సముద్రమునొద్ద చిక్కుబడిపోయినప్పుడు వెనుక నుండి ఫెరో సైన్యము వారిని తరుముకుంటూ వస్తూ ఉండగా సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుడు ఇశ్రాయేలీయుల పక్షముగా ఆ ఐగుప్తీయులతో యుద్ధమును జరిగించి వారి శత్రువులను నీట మునిగిపోవునట్లుగా చేశారు.
అట్టి గొప్ప దేవుడు మన పక్షముగా ఉండాలంటే మొదటిగా మనము యెహోవా దేవుని పక్షపు వారమైతే ఆయన మన పక్షముగా ఉంటారు. మనం ఆయనను విడిచిపెడితే ఆయన కూడా మనలను విడిచిపెడతారు. మనుష్యులను, రాజులను, ఈ లోకమును నమ్ముకొనుట కంటే యెహోవాయందు నమ్మకము నుంచి ఆయనను ఆశ్రయించుట ఎంతో మేలు. రెండవదిగా దేవుని దృష్టికి దీనులుగా విధేయులుగా ప్రవర్తించుచు ఆయన మనకు ఆజ్ఞాపించిన వాటన్నిటి ప్రకారము మన పూర్ణ హృదయముతో నడుచుకోవాలి. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నామేసయ్యా. మీరు మా పక్షముగా ఉంటానని ఈరోజు వాగ్దానము ద్వారా మమ్మను బలపరిచారు. మీ చిత్తానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టిన రోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.